చేసిన మేలులు మర్చిపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? దేవుడు చేసిన మేలును నువ్వు నేను మరిచిపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? చూడండి, ఈ లోకంలో మనము ఎవరన్నా వ్యక్తి మనకు సహాయం చేస్తే మనం ఏం చెప్తాం? వారికి కృతజ్ఞతలు చెప్తాం. అనేక సార్లు ఆ వ్యక్తి గురించి వేరే చోట కూడా సాక్ష్యం చెప్తాం. ఆ వ్యక్తి నాకు ఇటువంటి ఇబ్బందులో, ఇటువంటి ఆ యొక్క సమయంలో నాకు సహాయం చేశాడు. ఇంకా ముందుకెళ్ళి ఏం చెప్తామో తెలుసా? ఈయన దేవుడు లాగా వచ్చి ఆ యొక్క సమయంలో నాకు సహాయం చేశారు, ఆ యొక్క ఇబ్బందులు, ఆ యొక్క అనారోగ్యంలో, ఆ యొక్క సమస్యల్లో నాకు సహాయమును చేశారని ఆ యొక్క వ్యక్తికి కృతజ్ఞతాస్తుతులు చెప్తాం, అనేక మందికి సాక్ష్యం చెప్తాం. కానీ అదే వ్యక్తి గురించి నువ్వు నేను మర్చిపోతే ఎలా ఉంటుంది? ఆ వ్యక్తి నమ్మక ద్రోహం చేశారు అని చెప్తాడు కదా, నమ్మించారు, నేను నమ్మాను వారిని, కానీ ఆ విధంగా వారు నేను చేసిన మేలుని మర్చిపోయారు. కానీ నువ్వు నేను బ్రతకడానికి, నువ్వు నేను ఆ స్థితిలో ఉండడానికి దేవుడు చేసిన మేలును మనం జీవితంలో మర్చిపోతున్నామండి. కొన్ని నెలల నుంచి, సంవత్సరాల నుంచి, వారాల నుంచి మన జీవితంలో దేవుడు చేసిన మేలును మనం మరిచిపోయే స్థితిలో మనం ఉన్నామని ఆ గొప్ప దేవాది దేవుడు చెప్తున్నారు కదా. ఒక వ్యక్తి గురించే మనం ఈ లోకంలో అనేక సార్లు సాక్ష్యం ఇయ్యగలిగితే ఆ గొప్ప దేవాది దేవుడు నీ నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు కదా, ఆ మేలులను నువ్వు నేను మర్చిపోయాం అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. అసలు ఈ ఫస్ట్ పాయింట్లో ABCD చూద్దామండి. మేలులు మరిచిపోయిన వారి జీవితాలు ఏ విధంగా ఉంటాయో ABCD చూద్దాం. ఏలో చూసినట్లయితే దేవుడు చేసిన మేలను మరచిపోతే దేవుడు కోపానికి గురి అవుతాము కదా. నిజంగా గురి అవుతామా? మనం దేవుడు చేసిన మేలులను మర్చిపోతే ఆయన యొక్క కోపం మన మీద ఉంటుంది. న్యాయాధిపతులు 2వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా ఇశ్రాయేలు యెహోవా కనులేదుట కీడు చేసి ఐగుప్తులో నుండి వారు రప్పించిన తమ పితరుడైన యెహోవాను విసర్జించి బయలు దేవతలు పూజించిరి. తమ చుట్టూనున్న జనుల దేవతల్లో ఇతర దేవతలను అనుసరించి వాటిని అనుసరించి యెహోవాకు కోపమును పుట్టించిరి. వారంట ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎంతగానో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తే వారు ఏం చేశారంటే దేవుణ్ణి విసర్జించారు, పక్కన పెట్టారు. అప్పుడు ఏం జరిగిందంటే దేవుడికి వారి మీద కోపం కలిగింది. చూసారా, మనకి ఎంత భయంకరంగా ఉండదో ఆ యొక్క దేవుడి కోపం ఆ ఇశ్రాయేలు ప్రజల మీద ఉంటే ఎలా ఉంటుందండి? ఎంత భయంకరమైన స్థితి. మనము కూడా దేవుడు చేసిన మేలును మనం మరచిపోతే మన జీవితాల మీద, మన కుటుంబాల మీద దేవుడి కోపం ఉంటుంది. అన్ని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి ఆశీర్వాదం వైపు చూస్తున్నావు, కానీ ఆశీర్వదించిన దేవుణ్ణి నువ్వు నేను మర్చిపోతే ఇశ్రాయేలు ప్రజల్లాగా వారు పూర్తిగా దేవుణ్ణి విసర్జించారు. వారు కళ్ళారా కొన్ని అద్భుతాలు చూశారు. ఎర్ర సముద్రాన్ని దాటడం, ఆ ఇశ్రాయేల్ ప్రజలు అందరూ ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తు ప్రజల కంటే ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడు ఏ విధంగా కాచి కాపాడాడు, అవన్నీ వారు చూసి కూడా వారు దేవుడిని పక్కన పెట్టేశారు. వారి మీద దేవుడి కోపం ఉంది. అంటే మనము కృతజ్ఞత లేకపోతే, దేవుడు చేసిన మేలును మర్చిపోయి జీవిస్తే మన జీవితాలలో, మన కుటుంబాల మీద దేవుడి కోపం ఉంటుంది. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే, దేవుడి చేసిన మేలును మర్చిపోతే దేవుడు మనకు శత్రువు అవుతారు. న్యాయాధిపతులు 2వ అధ్యాయము 14-15 వచనం. అప్పుడు ఆ కోపాగ్ని వల్ల ఏం జరిగిందో తెలుసా? ఆ యొక్క దేవుడు చేసిన మేలును మర్చిపోవడం వల్ల దేవుడి కోపం ఆ ఇశ్రాయేల్ ప్రజల మీద ఉంది. అప్పుడు ఏం జరిగిందంటే, యెహోవా కోపాగ్ని ఇశ్రాయేల్ మీద ఉండెను, ఆయన దోచుకొని వారి చేతికి వారిని అప్పగించెను, వారు ఇశ్రాయేలును దోచుకొనిరి, ఆయన వారు చుట్టూ ఉన్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను గనుక వారు తమ శత్రువుల ఎదుట నిలవలేకపోయిరి. యెహోవా వారితో చెప్పినట్లు, యెహోవా వారితో ప్రమాణం చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలము వారికి బాధ కలుగచేయుటకు యెహోవా వారికి శత్రువాయను గనుక వారికి మిక్కిలి ఇబ్బంది కలిగెను. దేవుడు వారికి శత్రువయ్యారు, వారిని శత్రువుల చేతికి అప్పగించేశారు. ఇశ్రాయేలు యొక్క పరిస్థితి ఎంత భయంకరంగా ఉంది. దేవుడు ఈ నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజల గురించి ఒక మాట మాట్లాడతారండి. ఏమంటారంటే, మోషేతో మాట్లాడతారు, నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను రక్షించడం కోసం నేను నీ దగ్గరకు దిగి వచ్చి ఉన్నాను అన్న దేవుడు ఇక్కడ న్యాయాధిపతులు 2వ అధ్యాయంలో వారు దేవుణ్ణి విసర్జించి దేవుణ్ణి పక్కన పెట్టేయడం బట్టి దేవుడు ఏమంటున్నారంటే, వారికి నేను శత్రువు అయిపోయాను, ఇక దేవుడే వారికి శత్రువు అయిపోయాడు. ఆ విధంగా వారి జీవితాలు ఉన్నాయి. ఎంత భయంకరమో కదా, వారిని దేవుడు శత్రువుల చేతికి అప్పగించేశారంట. నువ్వు నేను దేవుడు చేసిన మేలను మనము మర్చిపోయినట్లయితే మనము కూడా దేవునికి శత్రువులు అయిపోతాం. దేవుడు నీ నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. ఆ మేలులన్నిటిని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ మేలులు నువ్వు నేను మర్చిపోతామా, ఆయన కోపం మన మీద ఉంటుంది. ఆ కోపాగ్ని వల్ల దేవుడు మనకి శత్రువైపోతాడు. భయంకరమైన స్థితిలో మనం ఉంటాం. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే, దేవుడు మేలులను మరిచితే నీకు విరోధులు ఎక్కువ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోవాలండి. నువ్వు నేను దేవుడు ఎంతగానో మనకి మేలులు చేశారు. ఆ మేలులను మరిచిపోతే మనకి విరోధులు ఎక్కువైపోతారంట. సొలొమోనుకి దేవుడు ఎంతగానో జ్ఞానం ఇచ్చాడు. ప్రభా, చిన్నవాడినైన నన్ను ఈ యొక్క ప్రజలను పరిపాలించడానికి ఎవరూ లేరు ప్రభా, నాకు జ్ఞానం లేదు ప్రభా అని అడిగినప్పుడు దేవుడు జ్ఞానంతో పాటు కీర్తిని, ఘనతను అనుగ్రహించాడు.
కానీ సొలొమోను వృద్ధాప్యంలో ఏం జరిగిందండి? ఆ యొక్క దేవుణ్ణి విసర్జించి అన్య దేవతలకు బలులను అర్పించడం, తన యొక్క భార్యలను బట్టి అన్య దేవతలకు బలులను అర్పించడం, విగ్రహారాధన వైపు తన హృదయం తిప్పబడింది. 2 సార్లు దేవుడు ప్రత్యక్షమై సొలొమోను నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పినా కూడా సొలొమోను ఏం చేశాడు? ఆయన హృదయం దేవుడి వైపు తిరగల. అప్పుడు దేవుడు సొలొమోను మీదకి విరోధుల్ని లేపాడు. రెండో రాజుల గ్రంథం 11వ అధ్యాయము 14 నుంచి 17 వరకు చూసినట్లయితే అక్కడ దేవుడు సొలొమోను మీదకి హాదాదు అనే ఒక వ్యక్తిని విరోధిగా లేపాడు. ఆ హాదాదు ఎవరంటే దావీదు సమయంలో యుద్ధం జరుగుతున్నప్పుడు దావీదు సేవకుడైన యోవాబు అక్కడికి వెళ్ళి ఆ యొక్క దేశంలో ఎదోమీయుల దేశంలో ఉన్న వాళ్ళందరినీ చంపడం కోసం మగవారందరినీ చంపేస్తారు. ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క దేశంలో ఈ యొక్క హాదాదు అన్న వ్యక్తి మాత్రమే చిన్న వయసులో తప్పించుకొని పారిపోతాడు. ఆ వ్యక్తి ఇప్పుడు సొలొమోను మీద విరోధిగా లేపబడ్డాడు. ఎందుకో తెలుసా? దేవుడు చేసిన మేలును సొలొమోను మరిచిపోయాడు కాబట్టి. అంతేకాకుండా ఇంకొక వ్యక్తి రెజోను, 1వ రాజుల గ్రంథం 11వ అధ్యాయం 21వ అధ్యాయంలో రెజోను అనే వ్యక్తి కూడా సొలొమోను మీద విరోధిగా అయిపోయాడు. అతను కూడా ఎప్పుడో దావీదు కాలంలో ఆ యొక్క యుద్ధంలో ఉన్న వ్యక్తి ఇప్పుడు సొలొమోను మీద విరోధిగా అయిపోయారు. చూసారా? దేవుడు చేసిన మేలులను మర్చిపోయి, ఆయన మన జీవితంలో చేసిన మేలులను మర్చిపోయి, ఆయనని హత్తుకోకుండా ఆయనని పక్కన పెట్టేసి, ఆయనని దూరంగా పెట్టేసి మనం ఈ లోకం వైపు, విగ్రహారాధన వైపు చూసామా, మనకి విరోధులు చాలా మంది అవుతారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు మేలులు మరిచితే నీకంటే తక్కువ వారు నీకు విరోధులు అవుతారు. ఇది భయంకరమైన విషయం అండి. నువ్వు నేను దేవుడు చేసిన మేలులను మరిచిపోతే నీకంటే తక్కువ వయసు గలవారు నీకు విరోధులు అయిపోతారు. ఇక్కడ సొలొమోనుకు విరోధులు ఎవరో తెలుసా? 1వ రాజుల గ్రంథము 11వ అధ్యాయము 26వ వచనం. 1వ రాజులు 11వ అధ్యాయము 26వ వచనం. మరియు సొలొమోను సేవకుడైన యెరోబాము సహా రాజు మీదకి లేచెను. విరోధిగా లేచాడు. ఎవరు? సొలొమోను సేవకుడు. సొలొమోను దగ్గర కొన్ని సంవత్సరాలు, ఆ యొక్క 40 సంవత్సరాలు సేవకుడు ఉన్న అతను తన యొక్క వృద్ధాప్యంలో దేవుడు చేసిన మేలులను సొలొమోను మర్చిపోయాడని ఆ సేవకుడు విరోధంగా సొలొమోను మీదకి విరోధంగా లేపబడ్డాడు. నీకంటే తక్కువ వారు నీకు విరోధులైపోతారు. నీ మీదకి లేచేటట్లుగా దేవుడు అధికారం ఇస్తాడు. ఎంత భయంకరమో కదా. దేవుడు నీ యొక్క విషయంలో, ఈ యొక్క కార్యంలో దేవుడు కార్యం జరిగించట్లేదు అని నువ్వు కృతజ్ఞత కలిగి ఉండకపోతే ఇటువంటి భయంకరమైన స్థితిలో వెళ్ళాలి. ఏంటి అండి? కోపాగ్నికి గురి అవ్వాలి. దేవుడే మనకు శత్రువు అయిపోతాడు. అంతేకాకుండా దేవుడు మేలులను మనం మర్చిపోతే మన మీదకి విరోధులు ఎక్కువ అవుతారు. అంతేకాకుండా మనకన్నా తక్కువ వయసు కలవారిని మన మీదకి దేవుడు రేపుతాడు. ఆ విధంగా మన జీవితాలు భయంకరమైన స్థితిలో ఉంటాయి. మన